తూనికలు కొలతల శాఖలో భారీ తిమింగలం బయటపడింది. నేను కాలు పెడితే లక్షకు తక్కువ కాకుండా కప్పం కట్టాలి, ఇదే ఫైనల్ అంటోంది ఆ భారీ తిమింగలం. చలానాలు చాంతాడంత రాస్తాడు, బేరం కుదిరితే చాంతాడు కాస్త చిన్నతాడవుతుంది. అసలు ఎవరి తిమింగలం ఏంటి అని తెలుసుకోవాలంటే ఓసారి మనం గూడూరులోని చిల్లకూరు మండలానికి వెళ్లాల్సిందే. చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాకు సంబంధించి తూనికలు కొలతల శాఖలో ప్రధాన అధికారిగా పనిచేస్తున్న ఆ అధికారి ఇప్పుడు ఈ మూడు జిల్లాలకు సంబంధించిన అనేక మంది వ్యాపారస్తులను బెదిరిస్తూ చిన్న తప్పులకు అక్రమంగా లక్షల్లో చలానాలు విధిస్తూ వాటిని కట్టకుండా ఉండాలంటే తన వాటా లక్షల్లో ఇవ్వాలని బెదిరిస్తూ ఈ అక్రమ వసూళ్ల వ్యవహారాన్ని నడిపేందుకు మధ్యవర్తిగా ఇంకో వ్యక్తిని కలెక్షన్కు పెట్టుకుని కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నాడని ఇప్పటికే తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలోని చిల్లకూరు మండలంలో అనేక పరిశ్రమల వద్ద తన మార్కు అవినీతికి చూపించాడని, దీనికి ఒక చిన్న ఉదాహరణ చిల్లకూరు మండలంలో రాత్రి 11:30 సమయంలో మూసివేసి ఉన్న ఒక పరిశ్రమకు వెళ్లి తనిఖీలు చేయాలని చెప్పగా పరిశ్రమ ప్రస్తుతం మూసివేసి ఉందని వారు చెప్పినా వినకుండా ఇది కేవలం చిన్న ఫార్మాలిటీస్ తనిఖీలు మాత్రమే అని వారి చేత పరిశ్రమను ఓపెన్ చేయించి అక్కడ ఒక క్యాంటీన్లో పని చేయకుండా పక్కన పెట్టేసి ఉన్న వేయింగ్ మిషన్ ఫోటోలు తీసి దాని తూకాల్లో తేడాలున్నాయని సుమారు 2 లక్షల రూపాయల వరకు పెనాల్టీ ఉండేలా చలానాలు రాశారు. కంపెనీకి సంబంధించిన ప్రతినిధి దగ్గర ఇది కేవలం చిన్న ఫార్మాలిటీ అని చెప్పి సంతకాలు చేయించుకుని వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఫోన్ చేసి 2 లక్షల రూపాయలు ప్రభుత్వానికి చలానా చెల్లించాలని వేధించటం మొదలుపెట్టారు. ఎందుకంత చలానాలు అని ప్రశ్నించిన కంపెనీ ప్రతినిధులకు వేయింగ్ మిషన్లో తేడా ఉందని ఖచ్చితంగా డబ్బులు కట్టాలని ఒత్తిడి చేసి చలానా అంతా కట్టకుండా ఉండాలంటే సార్కి 1,00,000 రూపాయలు చెల్లించుకోవాలని మూడో వ్యక్తి ఎంట్రీ ఇచ్చి చివరకు లంచం పంచాయతీ తర్వాత బెదిరించి 50,000 రూపాయలు లంచంగా తీసుకుని ప్రభుత్వ చలానాలు 70,000కు తగ్గించి కట్టించుకున్నారు. ఈ అర్ధరాత్రి తనిఖీల వ్యవహారం మొత్తం ఆ కంపెనీలో ఉన్న సీసీ కెమెరాలో రికార్డు కావటం, డబ్బులు డీల్ విషయంలో కాల్ రికార్డులతో సహా సాక్ష్యాలుగా బయటకు రావటం, బాధితులు channel9 టీవీని ఆశ్రయించడంతో విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇదే సమయంలో ఆ అవినీతి తిమింగలం ఎక్కడ కాలు పెడితే అక్కడ లక్షకు తక్కువ లేకుండా అక్రమ వసూలు చేసినట్టు అనేక మంది మీడియాకు సమాచారం అందించారు. ఈ అవినీతి తిమింగలం వ్యాపారస్తులను అనవసరంగా ఇబ్బందులకు గురి చేస్తూ మానసికంగా వేధిస్తూ ఎవరైనా ఇదేంటని నిలదీస్తే నా వెనుక అధికార పార్టీకి చెందిన రాజకీయ నాయకులు, మంత్రులు, అలాగే ప్రభుత్వ అధికారులు ఉన్నారని, మీరు వ్యాపారం ఎలా చేస్తారో చూస్తారని వారిని భయభ్రాంతులకు గురి చేయడంతో వ్యాపారులు తాము వ్యాపారం చేసుకోవాలని, ఈ అధికారితో శత్రుత్వం ఎందుకని ఆ అధికారిని ఏం చేయలేక తమలో తామే కుమిలిపోతూ నలిగిపోతున్నారు. కొందరు వ్యాపార సంఘాలు ఈ అవినీతి తిమింగలం చేసిన అవినీతిని పూర్తి ఆధారాలతో సహా సేకరించి పెట్టుకుని స్టేట్ కంట్రోలర్ను కలిసేందుకు సిద్ధమయ్యారు.